Welcome to కమ్మటి అమ్మ వంట అండి. ఎలా ఉండారండి? అందరూ బాగుండారండి? ఈరోజైతే నా మనవరాలు వచ్చింది, నేను కానీ హ్యాపీ. తను పుదీనా చిత్రాన్నం చేయమనింది, చేస్తానా. అలాగే మిని కొత్తిమీర పుదీనా పీక్రమ్మంటే పీకుతుందండి. నాకు ఆకుకూరలన్నీ ఇంటికాడే ఉన్నాయి. సుక్కుకూర, పాలకూర, నేను కొత్తిమీర అన్నీ ఇంటికాడే పోసుకుంటాను కుంబట్లో. హెల్దీ కదా, మనం ఇంట్లో అలా మందులు కొట్టుకొని తింటే ఆకుకూరలు. నేనైతే ఫస్ట్ నుండి పేరు మార్చాలని చాలా రోజులు ఉంటే అనుకుంటున్నానండి. మార్చొచ్చునో లేదో అనుకున్నాను, మార్చొచ్చు అని తెలిస్తేనే మార్చినానండి. రియల్ లైఫ్లో నేను అమ్మతనాన్ని త్యాగం చేయాల్సి వచ్చిందండి. ఎందుకంటే నా మ్యారేజ్ అప్పటికే ముగ్గురు అమ్మాయిలు ఉండారు మా ఆయనకి, నేను సెకండ్ వైఫ్ని. వాళ్ళే నీ పిల్లలు అనుకున్నప్పుడు ఒక సెకండ్గానే ఆలోచన చేయలేదండి, సరే అని ఊకొట్టేసినాను. ఈరోజు ఉన్నింటే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళ మీద మన ప్రేమ మాత్రమే చూపించగలుగుతున్నానండి. మనకి ఏమాత్రం కోపం వచ్చినా అధికారం కానీ చూపించలేము, చూపిస్తే దూరం అవుతారేమో అని భయం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైతే ఏమండి, నేనైతే బాధ్యత తీసుకున్నాను, ఆ బాధ్యత పూర్తి చేసేసినానండి. వాళ్ళకి చదువులు చెప్పగలిగాను, వాళ్ళు ఉద్యోగాల్లో సెటిల్ అయినారు, పెళ్ళిళ్ళు చేసేసినాను. వాళ్ళ పిల్లలతో వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. ఎప్పుడు లేనిది అంటే ఏంటి చెప్తాను అనుకుంటున్నారా? ఇవన్నీ మా ఊరంతా షూట్ చేపిస్తానండి. ఫోటోగ్రాఫర్ మాట్లాడొచ్చినాను, డ్రోన్ మాట్లాడొచ్చినానండి. అందువల్లే మీకు ఈ విషయాలన్నీ తెలియాలని చెప్తున్నానండి. అలాగే మా ఇంటికి చాలామంది పిల్లలు టీవీ చూసేకి వచ్చేవాళ్ళు, మా పిల్లలతో పాటు చూసేకి. చాలామంది పిల్లలు అత్త వరుస అయినా పెద్దమ్మ వరుస అయినా కానీ నన్ను పిన్నమ్మ పిన్నమ్మ అని మా పిల్లలతో పాటే తిరిగేవాళ్ళు నాతో నా చుట్టూ. ఆ మెమరీస్ అన్నీ ఒకసారి గుర్తు చేసుకోవాలని అందరినీ పిలుస్తానండి. అందుకే పార్టీ ఏర్పాటు చేసినాను. చూడండి, పచ్చిమిర్చి పుదీనా కట్ చేసుకున్నాము. స్టవ్ ముట్టించేసి ఒక కళాయి పెట్టేసుకుందామండి. ఇవాళ నుండి కామెంట్ చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు మీరు ఎక్కడి నుండి చేస్తుండేది కానీ నా కామెంట్ రూపంలో చెప్పండి. ఎందుకంటే నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరం కానీ నేను ఈ పార్టీకి పిలిచాలనుకుంటున్నానండి. మూడు స్పూన్ల ఆయిల్, శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు, అలాగే శనక్కాయలు. లోనే ఈ అమ్మ పార్టీ ఎప్పుడు ఇచ్చేది మీకు చెప్తానండి, అది తొందరలోనే ఉంటుంది. అలాగే జీలకర్ర ఆవాలండి. ఇవి మన చిన్న మంట మీదే ఫ్రై చేసేసుకుందామండి. మనకు అప్పుడే లోపల దాన ఫ్రై అయ్యి క్రిస్పీగా ఉంటాయండి. మనకు రైస్లో మనకు తినేటప్పుడు పంటి కింద తగులుతుంటాయి. అలాగే జీడిపప్పు అండి, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, జీడిపప్పు లేని వాళ్ళు అవాయిడ్ చేయండి. ఇది కంపల్సరీగా వేయాలని ఏం లేదండి. అలాగే కట్ చేసుకునే పచ్చిమిర్చి అండి, అలాగే కరివేపాకు. మా వీడియోలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మా వీడియోలు తప్పకుండా మీ ఫ్రెండ్స్కి కానీ తెలిసిన వాళ్ళు కానీ తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఉప్పు అండి తగినంత, అలాగే పసుపు.
మా ఊరు ఎలా ఉంటుందో మీ అందరికీ తెలియాలని అండి, నా వీడియోలు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ తెలియాలని నేను చూపించాలనుకుంటాను. ఇది చాలా రోజులు ఉంటే అనుకుంటానండి, కాకపోతే కొంచెం లేట్ అవుతుంది. కుదినండి, మనం చిన్నగా కట్ చేసుకుని కుదినండి. ఇది కానీ వేసి ఫ్రై చేసేసుకుందాము. ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది కదండి. మా ఊరికైతే చేమంతి పూలు అండి. ఈ టైంలో షూట్ చేస్తేనే మన పూల తోటలు బాగా వస్తాయి, అందువల్లే షూట్ చేపించాలనుకుంటున్నా. కాకపోతే పిల్లలు అందరూ మనకు అందుబాటులో ఒకసారి కలసాలి కదా, ఉద్యోగాల్లో కొంతమంది పిల్లలు వేరే వేరే ఊర్లో సెటిల్ అయినారు. ఒక్కసారి అందరూ కలసాలంటే కొంచెం లేట్ అవుతుందండి, అందువల్లనే. చూడండి మనం రెడీ అయిపోయింది పులుసు కానీ. స్టవ్ ఆఫ్ చేసేసి చల్లార్చుకుందామండి. ఇది కొంచెం చల్లారినాక మనం నిమ్మకాయ పిండేసుకుందాము. చూడండి చల్లగా అయిపోయింది, నిమ్మకాయ పిండుకుందాం. ఇప్పుడు నిమ్మకాయ అంతా తీసుకున్నానండి. మనం విత్తనాలు పడుకోకుండా పిండుకుందామండి. చాలా ఈజీగా ఐదు నిమిషాల్లో చేసుకోవచ్చండి. కుదిన బిక్కునేది ఒకటే లేటు. మనకి బాక్సులు పిల్లలకి స్కూల్కి పిల్ల పిల్లలకి పంపించే వాళ్ళకి కానీ చాలా బాగుంటుందండి. ఇది చాలా తొందరగా చేయొచ్చు, అలాగే హెల్దీ కానీ కదా కుదిన మనం ఆకుకూర ఇచ్చినట్లు ఉంటుంది. ఒకసారి అంతా కలిపేసి నిమ్మరసం పిండేసినా కదా, ఇప్పుడు రైస్ వేసి కలిపేసుకుందామండి. ఒకటేసారి ఎక్కువ వేయద్దండి రైసు, మనం కలుపుకున్నాక చూసుకొని ఇంకా కొంచెం పడుతుంది అనుకుంటే మళ్ళీ వేసుకుందామండి. ఒకటేసారి వేసినామనుకో మనం చేసుకున్న పులుసు తగ్గిపోయిందంటే అప్పుడు వైట్ రైస్ మాదిరిగా కానొస్తుంటుంది. మనం ఎప్పుడన్నా కానీ ఒకటేసారి ఎప్పుడు వేయకూడదండి పులుసులేకి దీంట్లోకి. మనం కలుపుకొని పడుతుంది అనుకుంటే మళ్ళీ కొద్దిగా వేసి కలుపుకుందామండి. నాకైతే ఇంకా కొద్దిగా పడుతుంది, కొద్దిగా వేసి కలిపేసుకున్నాము. మా వీడియోలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల మరింత మందికి వెళుతుందండి వీడియో అనేది. తప్పకుండా ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి అమ్మకి. చూడండి కలిపేసి పక్కకు పెట్టేసుకుందామండి. చూడండి కాసేపు అయింది. ఎప్పుడన్నా కానీ మనం కలిపిన వెంటనే ఎప్పుడూ టేస్ట్ చేయొద్దండి, కాసేపు నాకు టేస్ట్ చేయండి, అప్పుడే రైస్కి పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి టేస్ట్ చేస్తున్నాను, చాలా బాగుందండి, పర్ఫెక్ట్గా సరిపోయినాయి మనం వేసినవన్నీ. అన్నా నువ్వు కానీ టేస్ట్ చేస్తారా కిట్టు? కుదిరిన ఇట్లా కట్ చేసి చేస్తే ఈ రైస్ చాలా ఇష్టం అండి తనకి. ఒకసారి టేస్ట్ చేసి చూసి చెప్పినానా, బాగుందా? చాలా బాగుందంటండి, పర్ఫెక్ట్గా సరిపోయిందంటండి. మీకు నచ్చినట్లయితే మీరు కానీ తప్పకుండా ట్రై చేయండి, తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కానీ తెలిసిన వాళ్ళకి కానీ తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి. కొంచెం డెకరేషన్ చేయమంటుంది, కమ్మటి అమ్మ వంట మీకు నచ్చినట్లయితే ఈరోజు పుదీనా చిత్రాన్నం తప్పకుండా ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు. అలాగే మీ ఫ్రెండ్స్కి కానీ తెలిసిన వాళ్ళకి కానీ షేర్ చేయండి. ఈ అమ్మకు ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల మరింత మందికి ఈ వీడియో వెళ్తుంది. చూడండి, జీడిపప్పు అంతా పెట్టేసుకున్నాము, కొంచెం పుదీనా కానీ పెట్టేసుకున్నాము సెంటర్లో. ఫోటో అప్పుడే బాగా వస్తుంది, మన పుదీనా రైస్ అని తెలుస్తుంది చూస్తేనే. చూడండి, రెడీ అయిపోయింది. తప్పకుండా కామెంట్ చేయండి. కామెంట్ చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు మీరు ఎక్కడి నుండి చేస్తుండేది కానీ కామెంట్ ప్రతి ఒక్కరు చెప్పండి. త్వరలోనే అందరం కలుసుకుందామండి. అలాగే నా సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కానీ thank you thank you very much అండి. ప్రతి ఒక్కరికి తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి.